అలాగే అన్ని కార్యాలను ఇదే రూపంలో చేశాను. కానీ ఆశ్చర్యమైన విషయం ఏమిటంటే, ఈ రోజు కూడా నేను తనకి సహాయం చేయాలని ఒక మనిషి వచ్చి నా ముందు చేతులు జోడించి ప్రార్థన చేస్తాడు. మీతో ఒక విషయం చెప్పాలని అనుకుంటున్నాను. నేను అందరికీ సహాయం చేయలేను, కానీ నేను తప్పకుండా నేర్పించగలను. జ్ఞానాన్ని ప్రదానం చేయగలను. ఎలాంటి జ్ఞానం అంటే దాని ఆధారంతో మనిషి ఏదైతే చేయాలనుకుంటున్నాడో దాన్ని ఖచ్చితంగా చేయగలడు, అది మంచి కార్యం అయితే గనుక. ఎప్పుడైతే అసురుడైన కంసుడు గోకులాన్ని పాలించి ప్రజలందరినీ బాధ పెట్టినప్పుడు నేను ఎవరి సహాయం కోరలేదు. నేను అక్కడే నించున్నాను. అలాగే నేను తనని ఎదిరించాను. నేను ఒక చిటికెన వేలుతో గోవర్ధన పర్వతాన్ని ఎత్తానని అందరూ చెప్తూ ఉంటారు. కానీ ఏంటంటే నేను అక్కడ ఒక్కడిని ఉన్నానా? అస్సలు కాదు. నాతో పాటు చాలా మంది గోకులవాసులు, అలాగే చాలా మంది బర్సానా వాసులు ఉన్నారు. మేమందరం మా చేతుల్లో ఒక అస్త్రాన్ని తీసుకున్నాం. దాని మనోబలం అలాగే దాని తోడు నాతో పాటే ఉన్నాయి. మహాభారతంలో నేను కేవలం గురువుని, నేను కేవలం నేర్పించ.